ఏమమ్మా బాగుండావా, ఏమ్రా బాగుండావా అంటాడు. అని ఆడ ఖాళీ స్థలం ఏముందా, ప్రభుత్వ స్థలం ఏముందా, దాన్ని కబ్జా చేసుకుంటారు. ఏమయ్యా ఏమమ్మా బాగుండావా అంటాడు. ఆమె మెడలో మంచి నెక్లెస్ ఉంది అనుకో, నెక్లెస్ కొట్టేసుకుని వెళ్ళిపోతాడు. ఖాళీ ప్రభుత్వ స్థలాలు వదలడు, ఖాళీ స్థలాలు వదలడు, అసైన్డ్ భూములు వదలడు. ఏ ఊరు, ఈ రోజు కూడా నేను ఒక ఊరి గ్రామానికి వెళ్తే అసైన్డ్ భూముల్ని 15 ఎకరాలని కబ్జా చేసుకున్నాడు. ఎవరు మీ అబ్బ సొంత అసైన్డ్ భూములు దళిత సమాజం కోసం ఇచ్చేది. దళిత సమాజం కోసం, దళితుల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం ప్రభుత్వం అసైన్డ్ భూములు వాళ్ళకి కేటాయిస్తే వాటిని కూడా కబ్జా చేసుకోవడానికి నువ్వేమనుకుంటున్నావు? దళితులను అంత చులకన చేసి చూడడానికి నువ్వేమన్నా దైవాంశ సంభూతుడు అనుకుంటున్నావా? సైకో సాడిస్ట్ ఎమ్మెల్యే, నీకు దళితుల పట్ల నువ్వు చూపుతున్న నిరాదరణకి, వాళ్ళ పట్ల నువ్వు చూపిస్తున్న కక్ష సాధింపు ధోరణికి ఎన్నికల్లో శిక్షించి తీరుతారు. ఆనాడు మే 13వ తేదీ మీకు అర్థమవుతుంది. ప్రభుత్వ భూములు లాక్కుంటారు, ప్రైవేటు భూములు లాక్కుంటారు, ఎన్ని ఏ కబ్జాలు దాంట్లో అవసరమే. ఇప్పుడు నేను ఊరికి పోయినా, ఊరికి పోతే ప్రతాప్ రెడ్డి చెరువు అంతా తవ్వేస్తున్నారు. ఏమయ్యా చెరువు తవ్వుతున్నా అంటే ఈడు ఉన్నాడు రౌడీ షీటరు ప్రతాప్ రెడ్డి అని ఉంటాడు, వాడు చెరువు మొత్తం మట్టిలో లాక్కపోతాడు. ఏమైనా సహజ వనరులు బాబు, ప్రజల ఆస్తి, ఊరి ఆస్తి. చెరువు ఊరి ఆస్తే కాదా? ఊరి ఆస్తులో మీ పెత్తనం ఏంది? మీరు మట్టి తీసుకుపోయే అమ్మేది ఏంది?